పెంచిందంటే మూడు వందల రూపాయలు అయినాయి. రెండు వందల డెబ్బై రెండు ప్లస్ ఇరవై ఎనిమిది రూపాయలు మూడు వందల రూపాయలు అయినాయి. ఆ మూడు వందల రూపాయల కూలి మీకు పడేటట్టుగా పని ప్రదేశంలో మీకు కొలతలు ఇవ్వాలని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిన్న నిన్న గూగుల్ మీటింగ్ అయింది మాకు సెక్రటరీ సార్కు, టీఏలకు, ఏపీఓలకు, అందరికీ, ఎంపీడీఓలకు. ఏంటంటే మీరు వస్తుర్రు, పొద్దున వస్తుర్రు, ఉంటుర్రు, రెండు గంటలు ఉంటుర్రా, గంట ఉంటుర్రా, మూడు గంటలు ఉంటుర్రా, అది మీ మీకే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు ఏంటంటే ఖచ్చితంగా చేస్తే మీకు అమౌంట్ ఇస్తాం. ఉదాహరణకు ఒక పది మందికి ఒక మాస్టర్ జనరేట్ అవుతుంది, అర్థమైందా? పది మందిలో మీరు మంచి ఒక కాడ ఒక కాడ బట్టి ఒక పని మాది గిట్ట అని చెప్పి చూపిస్తున్నాం అనుకోండి, టెక్నికల్ అసిస్టెంట్ సార్ వచ్చి సరే ఒక రాజయ్య, ఎల్లమ్మ, మల్లమ్మ సరే వరకు చూడండి అని కొలిపించి మూడు వందల రూపాయలు పడేటట్టు చేయొచ్చు. మనం ఎండలకు అంత దూరం నుంచి వస్తున్నాం, పోతున్నాం, ఇంటికాడ చేసేది ఏం లేదు. ఒక్క అర్ధ గంట ఉదా ఉదాహరణకు ఎనిమిదిన్నర అయింది అనుకో, తొమ్మిది గంటల దాకా మనం ఇక్కడ పని ప్రదేశంలో ఉన్నట్టయితే మనం ఆ కొలతలను ఛేదించవచ్చు. అర్థమవుతుందా? ఒక మొగ ఒక ఆడ ఉంటే మాత్రం ఖచ్చితంగా పని అవుతుంది, అది మాకు తెలిసిన విషయమే. ఆడవాళ్ళు ఇద్దరు ఉంటే మాత్రం కాదు కాదు, కానీ వాళ్ళను మోటివేషన్ చేయాలి. మనం మోటివేషన్ చేసి ఆ మూడు వందల రూపాయల కూలి గిట్టుబాటు అయ్యేటట్టుగా చేయాలి. అది మాకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మీకు ఎందుకంటే చెప్పాలి, మళ్ళీ సార్ వచ్చినాక మాకు తెలియదు సార్ అని చెప్పి ఆ నా మీద బురద చల్లడం లాంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. ఏదైనా ఉంటే ఇంటికాడికి వచ్చినాక అజేయరు, కానీ ఇప్పుడు సారు ముంగట మాత్రం అజేయకూడదు. నిన్ననే మాకు ఆదేశాలు ఇచ్చారు. సంబంధిత టెక్నికల్ అసిస్టెంట్ గారు కూడా పనికాడికి వచ్చారు, అతను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నాదేంది మాస్టరు హాజరేయడం, టెక్నికల్ అసిస్టెంట్ పని ఏంటిది, కొలతలు కొలుసుకోవడం, రికార్డ్ చేయడం, మీకు పేమెంట్ ఇవ్వడం. ఈసీ ఉంటాడు ఇంజనీరింగ్ కన్సల్టెంట్, లక్ష రూపాయలకు ఆయన చెక్ మెజర్మెంట్ చేస్తాడు. లక్ష రూపాయలు ఇక్కడ పని జరిగిందా, ఆ లక్ష నిజంగా జరిగిందా లేదా అని ఆయన తనిఖీ చేసుకుని పోతాడు. మీరున్నప్పుడే రావాలని రూల్ లేదు, ఎప్పుడో మీరు లేనప్పుడో ఎప్పుడో వస్తాడు. ఫీల్డ్ అసిస్టెంట్ ఉండి టెక్నికల్ అసిస్టెంట్ ఉన్న సందర్భంలో వచ్చి అతను కొలతలు తీసుకొని ఆ సంబంధిత ఎంబీలా ఆయన చెక్ మెజర్మెంట్ చేసి సంతకం చేసి పోతే మనకు అది పేమెంట్ వస్తుంది. ఇట్లుంటది. అందరూ కొంచెం పొద్దున ఏదన్నా తిని వస్తే ఆ పనులు ఆ కొలతలు అవుతాయి. ఎందుకంటే తెలియరాక చేయక కొంతమంది ఇబ్బంది ఉంటుంది, కొంతమంది ఆరోగ్యంకు సరిగ్గా ఉండదు. అట్లాంటి వాళ్ళు గోళీలు వేసుకుంటారు. గోళీలు వేసుకొని ఇక్కడ వచ్చి పనిచేసే వారికి అది అటు ఇటు అవుతుంది, అది తెలిసిన విషయమే. అందుకనే కొంచెం చల్లదన్నం లెక్క ఏదన్నా పెరుగా ఏదన్నా చల్లదన్నం లెక్క తయారు చేసుకొని వచ్చి పని చేసుకోవాలి. నీరు నీళ్లు తెచ్చుకోర్రి, కొన్ని మీరు తెచ్చుకోర్రి, కొన్ని మాకు కూడా కొన్ని గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ప్రొవైడ్ చేయాలని చెప్పి ఇవ్వాలని చెప్పి కూడా వచ్చింది. అదిగా సారు మన పంచాయతీ కార్యదర్శి గారు లీడ్ తీసుకుంటాడు, తీసుకొని దాన్ని మనకు మోటు సూచనలు ఇస్తే మనం కూడా అవి వచ్చే ఏర్పాట్లు చేద్దాం. అందరికి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా ఆశా వర్కర్లు వచ్చారు, ఏది హెల్త్ పరంగా ఆరోగ్య పరంగా వాళ్ళు కూడా సూచనలు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు. అది కూడా ఇస్తారు. ఓఆర్ఎస్ ఎట్లా తీసుకోవాలి, మీరు ఎంత మోతాదులో తీసుకోవాలని కూడా చెబుతారు. ఆ దాని ప్రకారం వాళ్ళు చెప్పిన దాన్ని కూడా విషయాలు పాటించుర్రి.
పొద్దున టైం ఒక టైం అనేది ఫిక్స్ ఉండాలి. పని అంటే మనకు గిది అనేటట్టు ఉండాలి. ఒకళ్ళు ఏడు గంటలకు వస్తారు, ఒకళ్ళు ఎనిమిదికి వస్తారు, ఒకళ్ళు తొమ్మిది గంటలకు వస్తారు. ఏంది పని ఇది? వచ్చిన వాళ్ళు ఏదో ఈ టైంకి వస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు నువ్వు ఆరు గంట ఐదున్నరకు వచ్చినోడు ఉదాహరణకు ఏడింటికి వచ్చినోడు కోసం ఆగడు, నేను ఎందుకు ఆగుతా అంటాడు. అవునా కదా? అదేదో ఐదున్నరకు వస్తే అందరం పోతాం కదా. అది ముచ్చట. అది కూడా కొంచెం మీరు గమనించాలి. మాకు ఇబ్బంది పని మాకు ఇబ్బంది అయ్యే పనులు మీరు చేయొద్దు. మీకు ఇబ్బంది ఏమన్నా ఏముంటే చెప్పుర్రి. మీ సమస్యలను మీ సమస్యలను నెరవేర్చడానికి అన్ని చేయడానికి మేటి కాంచెల్లి మన విలేజ్లో పంచాయత్ సెక్రటరీ దాకా ముగ్గురం ఉన్నాం. ఏ సమస్యలైనా డబ్బులు వాళ్ళు లేదా, మీ ఖాతా ప్రాబ్లం ఉన్నదా, ఇంకెవరికైనా జాబ్ కార్డు కావాలన్నా, ఏ సమస్యలు ఉన్నా మేము దాన్ని సార్ట్అవుట్ చేస్తాం. కాకపోతే మీరేందంటే మేము చెప్పినట్టు వినాలి. ఇప్పుడు గిడ సారత్తుండంటే నాకు పై అధికారం వస్తుంది, నాకు టెన్షన్స్ ఉండయా అని వంద రకాలుగా ఈడ చేయాలి. నేను నేనేం సమాధానం చెప్పాలి, నాకు ఉంటే టెన్షన్. మీరు నన్ను ఉర్రించుకుంటే నా ఎంబడి తిరగబడుతుంది. ఏంది ఇది పద్ధతి? ఇది చిన్న పూర్వం లెక్క బడిపో బడిపోయే పూర్వంలోకి చెప్పినట్టు చెప్తారు ఏంది? పద్దెనిమిది సంవత్సరాల పని ఇది, ఇవాళ కాదు నిన్న కాదు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనం పని చేసుకుంటూ వస్తున్నాం. కొత్తది కాదుగా ఇది. ఇవాళ ఒక్కళ్ళు ఇద్దరు కొత్త వాళ్ళు వచ్చారు, సరే వాళ్ళకి చెప్పుదాం. మీకైతే పాతోలే కదా, భూమి పుట్టినప్పుడు పుట్టిర్రు. ఉపాధి హామీ రెండు వేల ఐదులో పుట్టింది, ఐదు వేల నుంచి మనం వస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, సమస్య నడుస్తూనే ఉన్నది కంటిన్యూషన్గా.
సప్పుడు డెబ్బై సెంట్లు అంటే డెబ్బై సెంట్లు తీస్తారు. ఇక మేము ఈయనే ఉంటాం, మేము ఈయనే అంటాం అంటారు.
డెబ్బై సెంట్లు తీస్తావని అంటే మరి నీ కూలి ఎట్లా పడుతుంది?
ఇవరి దాకా ఇప్పుడు వాళ్ళు సప్పుడు చేయరు. అందరు నోళ్ళ బెల్లం పెట్టుకోరు.
సరే నేను నాకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి, నాకు ఇరవై వేలు కావాలి.
అందరు అనాలి, మాతో కాదు, మేము గిది అరవై సెంట్లు తీస్తాం, మాకు ఎంత డబ్బులు కావాలని అనుర్రి చెప్పాలి.
నేను యాభై వేలు లేబర్ను పెంచి నేను ఇరవై వేలు కావాలంటే ఇస్తాడా? రెండు వందల మంది లేబర్ను పెంచాలన్నట.
ఏ ఇప్పుడు అనాలి సార్ వస్తే
సార్ అత్త చెప్పు, రెండు వందల మంది ఆరు వందల కార్డులు ఉన్నాయి గ్రామంలో.
మాతో అరవై అయితే అనాలి. ఈ అరవైకే వలుగుతుంది.
ఆరు వందల కార్డులు ఉంటే ఇగో నువ్వు ఇవాళ తొంభై వంద మంది వచ్చారు.
రాజా నీళ్ళు డబ్బా తెచ్చుకున్నావు నువ్వు?
కాదు మరి అను ఏంది?
ఆగమ్మా ఆగు.
మొత్తం మొత్తం మళ్ళీ
ఆరు వందల కార్డులకు రాలేరు. ఫర్ సపోజ్ ఉన్నది ఇప్పుడు ఈ గంగకు ఉన్నది, గంగకి ఇంటి పక్కకు ఎవరు ఉన్నారో జాబ్ కార్డు ఉన్నోళ్ళు వాళ్ళు ఖచ్చితంగా రావాలని చెప్పి మీరు మీ వంతుగా చైన్ చైన్ సిస్టమ్ లెక్క మీరు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అర్థమవుతుందా? మనం పనులు చేస్తేనే మన గ్రామానికి నిధులు వస్తాయి. ఏది కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి. సీసీ రోడ్ల రూపకంలో అంగన్వాడీ బిల్డింగులు, గ్రామ పంచాయతీ బిల్డింగులు, ఆ ప్రహారీ గోడలు, ఇట్లా అనేక రకాల వర్కులకు సంబంధించి మనకు సిక్స్టీ ఫార్టీ రేషియో లక్షల లక్ష రూపాయలల్లో అరవై అరవై వేల పని అరవై వేల రూపాయలు మనం కూలీలకు ఖర్చు చేసినట్టయితే నలభై వేల రూపాయలు వేతన రూపంలో సామాగ్రి రూపంలో మనకేది మెటీరియల్ బిల్లులు వస్తాయి. అందుకోసం గవర్నమెంట్ ఖచ్చితంగా కార్డు ఉన్న వాళ్ళందరినీ పనికి తీసుకురావాలి అంటుంది. సార్ ఇప్పుడు నన్ను అంటాడు, అరే భయ్ నీకు యాక్టివ్ లేబర్ ఎంత అంటే సార్ ఆరు వందల నలభై అని చెప్తా. నీది ఇవాళ లేబర్ ఎంత వచ్చి ఇరవై అంటే వంద చిల్లర అంట, ఇంకా ఐదు వందల చిల్లర ఏనని అడుగుతాడు సార్ నన్ను.
అడిగే వరకు నేను నాకు ఎట్లుంటుంది? మీరు రమ్మంటేనే రారు. సార్ వచ్చినాక మీరు అడిగితే చెప్పురి, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఎలాంటిది ఎలాంటిది గతం గతం ఈ ఈ టైంలో వరి వరి ఎక్కువ ఉన్నది, ఇప్పుడు మక్క కొయ్య మక్క కొయ్య మక్క పెట్టినాం కాబట్టి అటు పోతున్నారు పనికి, నాలుగు వందల రూపాయలు వస్తున్నాయి, అటు పోతున్నారు సార్. ఒక్క నాలుగు రోజులు ఐదు రోజులు అయితే మనకు లేబర్ పెరుగుతారు సార్ అని చెప్పి ఇద్దరు ఎవరు మంచిగా మాట్లాడతారు వాళ్ళు అనాలి.